Jayasudha, Jayaprada, Sridevi వంటి హీరోయిన్లు అంతగా పాపులర్ కాకముందు Chandra Mohan సరసన నటించారని, అలా ఆయన సరసన నటించిన హీరోయిన్లందరూ స్టార్ రేంజ్కు వెళ్లారని ఇండస్ట్రీ వర్గాలు అంటుంటాయి. ఆ మాటకొస్తే Chandra Mohan the golden hand అని కూడా పలువురు చెబుతుంటారు. సినీ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొన్ని దశాబ్దాల పాటు కొనసాగిన Chandra Mohan ఇప్పటికీ తనకు అవకాశాలు ఇచ్చే దర్శకుల కోసం ఎదురు చూస్తుంటారట. రియల్ లైఫ్లో ఆయనకు ఇద్దరే కూతుళ్లు. సినిమాల ద్వారా ఎంతగానో సంపాదించిన Chandra Mohan శోభన్ బాబు తరహాలోనే అప్పట్లోనే భూములపై పెట్టుబడి పెట్టారని, ఇప్పుడు వాటి విలువ వందల కోట్లలో ఉంటుందని ఆయన గురించి తెలిసిన వాళ్ళు అంటుంటారు. చెన్నై పరిసరాల్లో పలు కాంప్లెక్స్లతో పాటు హైదరాబాద్ శివార్లలోనూ ఆయనకు భారీగానే ఆస్తులు ఉన్నాయని సమాచారం. అయితే ఆయన మాత్రం ఇప్పటికీ సింపుల్గానే ఉంటుంటారు. ఇంకా చెప్పాలంటే Chandra Mohan తన జీవితంలో ఎవరికీ దానం చేసి ఎరగరని, ఆయన ఇండస్ట్రీలో దాన ధర్మాల జోలికి వెళ్ళని అతి కొద్ది మంది నటుల్లో ఆయన కూడా ఒకరని చాలామంది చెప్తుంటారు. తనకు చెప్పకుండా తన రెమ్యునరేషన్ నుంచి చెన్నైలోని తెలుగు సంఘం భవనానికి ప్రముఖ నిర్మాత రామానాయుడు విరాళం ఇవ్వడంపై ఆయన కొన్నేళ్ల పాటు రామానాయుడుపై కసుబుసులాడేవారట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.